హాయ్ అన్న అందరికీ. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఒక రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా జరగబోతుంది, ఎలా జరుగుతుంది, ఆయన పెట్టిన పథకాలు అనేవి ఎంతమందికి వర్తిస్తున్నాయో అర్థం కావట్లేదు. ఇంతవరకు ఏ ఒక్క పథకం కూడా మేము అందలేదు. ఇంతవరకు గవర్నమెంట్ ఫామ్ అయిన కాంచి ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం కూడా మాకు రాలేదు. కరెంట్ అప్లై చేసాం, గ్యాస్ అప్లై చేసాం, అయినా కానీ అందులో not matched, not applied అని పడుతుంట. అలా not matched ఉన్న వారికి, వచ్చిన వారికి కరెంట్ బిల్ కొట్టాలంట. Not అప్లైడ్లో ఉన్న వారికి కొట్టొద్దంట. అది ఆప్షన్ మరి ఎప్పుడు ఇస్తారో వాళ్ళకు ఇప్పుడు కొడతారంట. ఈ విధంగా గవర్నమెంట్ అనేది ఇంకా చాలామంది నిరుపేద కుటుంబాలకు ఇంకా అందలేదు. ఇంకా ఆయన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాలు చాలా వరకు ఇంకా అందలేవు. అందాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా సర్కారు, గవర్నమెంట్ వాళ్ళు త్వరగా రియాక్షన్ తీసుకొని త్వరగా అందరికీ పథకాలు వర్తించేటట్టు పేదలకు సాయం చేయాలని నేను వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.